శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. దేనిని అపేక్షించనివాడు, పరిశుద్ధుడు, సమర్థుడు, ఉదాసీనుడు, బాధపడనివాడు, సర్వకర్మలను త్యాగము చేయువాడు అగు భక్తుడు నాకు చాలా ఇష్టమైన వాడని భగవంతుడు క్రిందటి భాగంలో తెలియజేశాడు. ఆత్మ కంటే భిన్నమైన సమస్త వస్తువులందు ఆసక్తి చూపనివాడు అనపేక్షుడు. శాస్త్రవిహిత ద్రవ్యములను అనుభవించువాడు శుచి. శాస్త్రీయ కర్మలు చేయుటయందు సమర్థుడు దక్షుడు. వాటికి భిన్నమైన కర్మలందు ఉదాసీనముగా ఉండువాడు ఉదాసీనుడు. శాస్త్రీయ క్రియలు చేయుచున్నప్పుడు తప్పక కలుగు శీతోష్ణాది దుఃఖము లేనివాడు గతవ్యుడు. అట్లే శాస్త్రీయము కాని సమస్త కర్మాచరణము చేయనివాడు సర్వారంభ పరిత్యాగి. అట్టి భక్తుడు నాకు చాలా ప్రియమైనవాడు. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్యః స మే ప్రియః. హర్షమునకు గాని, ద్వేషమునకు గాని, శోకమునకు గాని, కోరికలకు గాని గురికాక శుభాశుభములను త్యజించు భక్తుడు నాకు చాలా ఇష్టమైనవాడు. కర్మయోగి సామాన్య మానవులకు సంతోషాన్ని కలిగించు విషయముల వలన సంతోషించడు. అదే విధముగా దుఃఖాన్ని కలిగించే వాటి వలన ద్వేషమునకు గురికాడు. అట్లే మానవులకు దుఃఖాన్ని కలిగించు భార్యాపుత్ర ధన నాశనము కలిగినను దుఃఖింపడు. సంతోషము లభించని సమయమున కావలనని కోరడు. అనగా సంతోషాన్ని కలిగించే భార్య పుత్రులు మొదలైన వాటిని కోరడని భావము. ఇంకా పాపము వలె పుణ్యము కూడా సంసార బంధమును కలిగించును. కావున పాప పుణ్యములు రెండింటినీ వదులుకొనును. అట్టి భక్తుడు నాకు చాలా ప్రియమైనవాడు. ఇంకను శత్రువుల పట్ల మిత్రుల పట్ల సుఖదుఖములందు సమానముగా ఉండువాడు, ఆసక్తి లేనివాడు, స్తుతి నిందలకు సమానముగా భావించువాడు, మౌనముతో ఉండువాడు, అల్ప సంతోషి, అనికేతనుడు, స్థిరమతి అయిన భక్తుడు నాకు చాలా ఇష్టమైనవాడు.
అద్వేష్ట సర్వభూతానాం ఇత్యాది శ్లోకములు శత్రువులు మిత్రులు మొదలైన వారిని ద్వేషింపకుండుట తెలుపబడెను. ఈ శ్లోకమున శత్రు మిత్రాదులందు సమాన భావము చెప్పబడెను. ఇది పై శ్లోకము కంటే విశేషమైనది. అట్లే ఆత్మయందు స్థిరబుద్ధి కలిగి ఉన్నందువలన ఇల్లు మొదలైన వాటి యందు ఆసక్తి లేనివాడు అనికేతుడు. అందువలననే అతడు మానవమానములందు సమభావముతో ఉండును. ఇట్టి భక్తుడు నాకు చాలా ప్రియమైనవాడు. ఈ విధముగా ఆత్మనిష్ట కంటే భక్తి యోగ నిష్ట చాలా గొప్పది అని ప్రతిపాదించుచు దీనిని ఉపసంహరించుచున్నాడు.
ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తే అతీవ మే ప్రియాః.
ఇంతవరకు పేర్కొన్న ఈ ధర్మ్యామృతమును శ్రద్ధతో ఉపాసించుచు మత్పరాయణులై ఉండు భక్తులను నేను అధికముగా ప్రేమింతును. ధర్మ్యము అనగా ధర్మానుకూలమైనది, అట్లే అమృత తుల్యమైనది ధర్మ్యామృతమనబడును. ప్రాప్యుడైన శ్రీమన్నారాయణునితో సమానముగా ప్రాపకమైన భక్తి యోగమును మయ్యావేశ్య మనోయే మాం ఇత్యాదిగా ఈ అధ్యాయమున చెప్పినట్లు ఉపాసించు భక్తులు నాకు చాలా ప్రియమైనవారు. శ్రీ భగవద్రామానుజులు రచించిన భగవద్గీత భాష్యమున ద్వాదశాధ్యాయము సమాప్తము. మధ్యమ షట్కము సంపూర్ణము. సుశీలారాణి రామానుజదాసి.